ప్రభుత్వం నిధులు పదమూడు వేల కోట్ల రూపాయలు మార్చి పదహారు ముప్పై మధ్య పదహైదు రోజుల్లో ఎన్నికల కోడ్ విరుద్ధంగా సొంత కాంట్రాక్టర్లకు దోచిపెట్టింది జగన్మోహన్ రెడ్డి కాదా? మరియు సచివాలయం సిబ్బంది, గ్రామ కార్యదర్శులతో పింఛన్లు పంపిణీ చేయించకపోవడానికి నిధుల కొరత కారణమని ఎన్నికల కమిషనర్ తెలుగుదేశం కాదా? ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇంటి వద్ద పింఛన్లు పంపిణీ చేయాలని జగన్ రెడ్డి ఎందుకు ఆదేశాలు జారీ చేయలేదు? ఖజానాలో నిధులు లేకనే కదా. నూట ముప్పై ఐదు లక్షల సచివాలయ సిబ్బంది ద్వారా యుద్ధ ప్రాతిపదిక పైన పింఛన్లు ఇంటి వద్దకు పంపిణీ చేయడం సాధ్యం. జగన్ రెడ్డి స్వార్థ రాజకీయాల వల్లనే పింఛన్దారుల వాలంటీర్లు నష్టపోతున్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఇంటి వద్దకే నెలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ అందిస్తుందని, మరియు పింఛన్ కాలంలో ఇళ్ల వద్దనే చేయకపోతే C S Jawahar Reddy, C O Muralidhar Reddy, C M Jaganmohan రెడ్డిపై ఎన్నికల కమిషనర్ తగు చర్యలు తీసుకోవాలి. లక్షా ముప్పై ఐదు వేల మంది సచివ సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ద్వారా పింఛన్లు ఒకటో తారీఖున వారి ఇంటికి చేర్చేందుకు జగన్ రెడ్డి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికపై చర్యలు తీసుకోవాలి టీడీపీ డిమాండ్ చేస్తుంది. ఒకటో తారీఖున పెన్షన్ ఇవ్వాలని డబ్బులు మరియు జనవరి ఇరవై మూడవ తేదీనే బటన్ నొక్కిన ఆసరా డబ్బులు, ఏప్రిల్ పదహారు బటన్ నొక్కిన చేయూత డబ్బును, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పామూరులో బటన్ నొక్కిన నిర్ విద్యా దీవెన డబ్బులు, మార్చి పద్నాలుగున బటన్ నొక్కి ఈబీసీ నేస్తం డబ్బును, ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సిన నిధులు పదమూడు వేల కోట్లు మార్చి పదహారు నుంచి ముప్పై తారీఖు లోపల, అంటే పదహైదు రోజుల్లోనే జగన్ రెడ్డి తన అనుకూల కాంట్రాక్టర్లకు మొత్తం దోచి పెట్టలేదా? దీంతో పింఛన్ సొమ్ములు ఇవ్వడానికి నేడు ఖజానాలో సరిపడే నిధులు లేవు. అందుకే తన దుర్మార్గాన్ని కప్పిపుచ్చుకుంటూ పెట్టేదానికి జగన్ రెడ్డి ఎన్నికల కమిషన్పై, నిమ్మగడ్డ రమేష్ కుమార్పై, టీడీపీపై దుష్ప్రచారం చేస్తున్నారు. వాలంటీర్లు, ప్రజలు సేవా కార్యక్రమాలకు కూడా జగన్ రెడ్డి వారి వారిని వైపాక కార్యక్రమాలకు వాడుకుంటూ దుర్వినియోగం చేస్తాడు. మరి వాలంటీర్లు ఎన్నికల కోడ్ ఉల్లంఘించే విధంగా చేసి వందల మందిని సస్పెన్షన్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు జగన్ రెడ్డి కారకుడయ్యాడు. వాలంటీర్లను ప్రజల సేవకులుగా కాక జగన్ రెడ్డి తన పార్టీ కార్యకర్తల దుర్వినియోగం పరిచినందుకే ఎన్నికల కమిషన్ వాలంటీర్లు ఎన్నికల విధులు దూరంగా పెట్టింది. పింఛన్దారుల పట్ల వైకాపా ఏమాత్రం శ్రద్ధ ఉన్నా ఖజానాలో ఉన్న డబ్బు కాంట్రాక్టర్లకు దోచిపెట్టేవాడు కాదు. పింఛన్లకు నిధులు కొరత పెట్టేవాడు కాదు. సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులతో పింఛన్లు పంపిణీ చేయించకపోవడానికి కారణం నిధుల కొరతే, కానీ ఎన్నికల కమిషన్ కాదు. దీనికి రుజువు ఏప్రిల్ మూడవ తారీఖు నుంచి పింఛన్లు పంపిణీ చేస్తారని మార్చి ఇరవై ఎనిమిదిన సాక్షి దినపత్రికల్లో జగన్ రెడ్డి ప్రభుత్వం చెప్పిన వార్తను ప్రచురించింది. ఎందుకు ఇలా సాక్షిలో రాశారు? ప్రభుత్వం దగ్గర నిధులు లేకనే కదా. ఈ వాస్తవాన్ని కప్పిపెట్టి ఎన్నికల లబ్ధి కోసం దుష్ప్రచారం చేస్తుంది. వైకాపా కార్యక్రమంలో పాల్గొనకుండా ప్రజాసేవ మాత్రమే చేసే వాలంటీర్లు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగిస్తుంది. రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం పింఛన్దారులు నెలకు నాలుగు వేలు పింఛను ఇంటి వద్దకే పంపిణీ చేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్లాల్ రెడ్డి గారు, సేర్స్ ఈసీఓ మురళీధర్ రెడ్డి గారు పింఛన్లు పంపిణీ సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే చేయాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది.